అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. దేవీ నవరాత్ర ఉత్సవాల్లో అమ్మవారు ఏ రోజున ఏ అలంకారంలో కనిపిస్తూ ఉంటుందో దాని అంతరర్థం ఏమిటో క్రమంగా తెలుసుకుంటూ ఉండే ఆ నేపథ్యంలో మొదటి రోజున బాలా త్రిపుర సుందరి రూపంలో, రెండవ రోజున అన్నపూర్ణాదేవి రూపంలో, మూడవ రోజున గాయత్రి మాత రూపంలో దర్శనమిస్తుంది అనే విశేషాన్ని తెలుసుకుని నాల్గవ రోజున దేవీ నవరాత్ర ఉత్సవాల్లో నాల్గవ రోజున అమ్మవారు ఏ రూపంలో దర్శనం ఇయ్యబోతోందో దానిలో ఉండే అంతరార్థం ఏమిటో మనం గమనించుకుందాం. ఇప్పుడు నాల్గవ రోజున అమ్మవారు మహాలక్ష్మీ రూపంలో దర్శనమిస్తుంది. మహాలక్ష్మీ రూపంలో ముఖ్యంగా ఈ విశేషాన్ని మర్చిపోకూడదు. లక్ష్మి అని అనగానే అందరికీ ఒకే ఆలోచన, డబ్బిచ్చేస్తుంది డబ్బిచ్చేస్తుంది డబ్బిచ్చేస్తుందని. లక్ష్మీదేవిని పూజించినట్లయితే సొమ్ము వస్తుందనే మాట ఏమాత్రమూ సరైనటువంటిది కాదు. లక్షేర్ ముట్టుచ, లక్ష అనే ధాతువు మీద ముట్టనేటటువంటి ప్రత్యయం ఆగమంగా వచ్చి దానికి నీప్ అనే ప్రత్యయం చేరితే లక్ష్మీ అని అవుతుంది అని వ్యాకరణం తెలియజేస్తుంది. వ్యాకరణ మూలత్వాత్ సర్వశాస్త్రాణం. ఏ పదానికైనా అర్థం తెలుసుకోవాలి అంటే వ్యాకరణం తెలిసి ఉండి తీరాలి. ఇంతకీ మనకి ఏం తెలిసింది వ్యాకరణ సూత్రం వల్ల అని ఆలోచిస్తే, ఏ లక్ష అనేటటువంటి ధాతువుకి అర్థం బుద్ధి అనేటటువంటిదో, ఆ దాని మీద ఏర్పడ్డ లక్ష్మీ అనేటటువంటి ఈ పదానికి అర్థం ధనాన్ని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ప్రసాదించేది అని అర్థం. బాగా ఆలోచించి చూడండి. లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ధనాన్ని సంపాదించగలిగినటువంటి బుద్ధిని నీకు ప్రసాదిస్తుంది.
అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మా నాకు సొమ్ము కావాలి అని అంటే సొమ్ము ఇయ్యదు. ఒరే, మీ నాన్న చక్కని వేద పండితుడు కదురా, ఆ వేదాన్నే నువ్వు అభ్యసించు, నీ తండ్రికి సంబంధించిన ఆ బుద్ధి కణాలు నీలో పుట్టుకతో ఏర్పడ్డాయి కాబట్టి నువ్వు ఆ వేద మంత్రాలను నిరంతరం చదువుతూ ఉంటే ఆ వేదమాత నీలో ప్రవేశించి నిన్ను చూడగానే ఎదుటివారికి ధనాన్ని ఇయ్యాలనే ఆలోచన కలిగి దక్షిణారూపంగా చక్కగా సమర్పిస్తారా. అదిగో అది నేర్చుకొని లక్ష్మీ రూపం తెలియచేస్తుంది వేద పండితునికి. చక్కగా చెక్కని మంచి రూపాలుగా నెమిలిగా, అలాగే మంచి పులిగా, చక్కనైనటువంటి సర్పరూపంగా, ఏనుగు రూపంగా ఇలా చెక్కగలిగిన నైపుణ్యం ఉన్నటువంటి ఆ వడ్రంగికి కొడుకుగా పుట్టినటువంటి వాడు లక్ష్మీదేవి ముందుగా నిలబడి అమ్మాని అని హృదయపూర్వకంగా ఆర్తితో ప్రార్థిస్తే, నీ తండ్రికి చక్కనైనటువంటి చెక్కని చెక్కడంలో నైపుణ్యం ఉంది కదా, నువ్వు ఆ తీరుగా ప్రయత్నించు, ఆ బుద్ధి కణాలు నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు అంతకంటే గొప్పవాడివేని శిల్పివి కాగలుగుతావు చెక్క విషయంలో అని ఉపదేశిస్తుంది. ఇది నిజం కాబట్టే పూర్వం రోజుల్లో తండ్రి ఏ వృత్తిని చేస్తూ ఉండేవాడో పుత్రుడు అదే వృత్తిని చేస్తూ ఉండేవాడు. ఎందుకని? తండ్రిలో ఉన్నటువంటి ఆ జ్ఞానానికి సంబంధించిన బీజాలు అంటే విత్తనాలు అంకుర రూపంగా వీనిలో ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా చదువుకోకర్లా, పుట్టుకతో వాడికి ఆ బుద్ధి వస్తుంది. ఆ కారణంగా మంచి వృత్తిని పొందగలుగుతూ ఉండేవాడు. ఇది నిజం కాబట్టే శిల్పి కొడుకు శిల్పిగా, వడ్రంగి కొడుకు వడ్రంగిగా, వేద పండితుని పుత్రుడు అదిగో ఆ వైదికునిగా బ్రహ్మాండమైనటువంటి మంత్రశాస్త్రాన్ని అలాగే లౌకికమైనటువంటి స్మార్తాన్ని చదువుకున్నటువంటి ఆ వ్యక్తి మంచి వివాహాది శుభకార్యాలని చేయించగలిగినటువంటి స్మర్తగా అంటే బ్రహ్మగా అంటే పురోహితునిగా ఇలా ఉంటూ ఉండేవారు. ఇది నిజం కాబట్టే క్షత్రియ విద్య అయినటువంటి యుద్ధాలని చేయడం, రాజ్య పరిపాలన చేయడం అనే లక్షణాలు పుట్టుకతో కలిగి ఉండేవారు రాజపుత్రులైనటువంటి వాళ్ళు అందరూ కూడా. కాబట్టి లక్ష్మి అంటే చక్కనైనటువంటి ధనాన్ని సంపాదించడానికి కావలసినటువంటి బుద్ధిని ప్రసాదించేది అని అర్థం.
నాలుగవ రూపం మహాలక్ష్మి అలంకారం అని అనుకున్నాం. ఈ వివరణానికి దానికి సంబంధం ఏమిటి అని ఆశ్చర్యపడిపోవద్దు. ఏ గాయత్రి మంత్ర అధిష్టాత్రి అయినటువంటి గాయత్రీదేవి నిన్నటి రోజున సాధకుడైనటువంటి వానికి గాయత్రి మంత్ర ఉపదేశాన్ని చేసిందో ఆ సాధకుడు రాత్రి రాత్రంతా ఎక్కువసేపు నిద్ర వచ్చేంత వరకు కూడా గాయత్రి మంత్రాన్నే మననం చేస్తూ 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 ఉండేసరికి అతనికి అమోఘమైన శక్తి ప్రభవిస్తుంది, పుడుతుంది. దాంతో గాయత్రి మంత్ర శక్తి నిండినటువంటి ఆ నోటితో ఎవరు తన దగ్గరకు వచ్చి నా కూతురి వివాహం ఎప్పుడవుతుంది, నా పిల్లవానికి ఉద్యోగం ఎప్పుడు రావాల్సిన అవకాశం ఉంది, నేను ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాను ఎప్పుడు సాగుతుంది అని ఇలాంటి లౌకికమైన ప్రశ్నల్ని అడిగితే ఆ సాధకుణ్ణి గాయత్రి మంత్ర మనన శక్తి తన నోటి నిండుగా ఉన్నటువంటి కారణంగా ఫలాని సమయంలో, ఫలాని కాలంలో, ఫలాని వేళలో, ఫలాని ఊరిలో ఇల్లు కట్టుకోగలవు అని ఈ తీరుగా సమాధానాలు చెప్తూ ఉంటాడు. తనకి తనకి తెలియనటువంటి ఆ ఉన్నత స్థితిలో, తాదాత్మ్య స్థితిలో అవన్నీ నిజమవుతూ ఉంటాయి. ఆ నిజం అయినటువంటి వేళ ఆ సాధకుడే గనుక గాయత్రి మంత్ర శక్తి తనకి లభించినటువంటి కారణంగా అందరికీ అన్ని కోరికలు ఫలిస్తున్నాయనేటటువంటి ఆలోచనతో ఇచ్చట ప్రశ్న చెప్పబడును. ఇల్లు ఎప్పుడు కట్టుకుంటారో, కూతురికి పెళ్ళి ఎప్పుడు చేస్తారో, కొడుక్కి ఉద్యోగాన్ని ఎప్పుడు సంపాదించగలుగుతారో, వీటన్నిటికీ సమాధానాలు చెప్పబడతాయి. దీనికింత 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 అని కానీ పెట్టినట్టయితే వెంటనే ఆ శక్తి మొత్తం క్షీణిస్తుందనే యథార్థాన్ని తెలియచేస్తోంది మహాలక్ష్మి అలంకారం. సాధకుడా, నీకు లభించినటువంటి గాయత్రి మంత్ర శక్తిని ఇటు లక్ష్మీ విధంగా సంపాదన వైపుకి మరలించుకుంటావా, లేక ఆ పై స్థాయికి వెళ్ళడం కోసం మరొక వైపు నీ దృష్టిని మరలుస్తావా అని లక్ష్మీదేవి పరీక్షని పెడుతుంది. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి పరీక్షని పెడుతుంది వ్యక్తికి. దాంట్లో పడిపోయినట్టయితే, ఆ లక్ష్మీదేవి యొక్క ఆకర్షణలో పడిపోయినట్టయితే వ్యక్తి తప్పక పతనుడు అయి తీరుతాడు. బాగా గమనించి చూడాలి. శ్రీమద్ రామాయణంలో ఒక కథ కనిపిస్తుంది మనకి. తొంభై తొమ్మిది బంగారపు నాణ్యాల మూటని ఒక మహర్షి దగ్గర పడవేసి వెళ్ళిపోయాడు ఇంద్రుడు.
అతడు దీన్ని గమనించలేదు. తపస్సు అయిపోయిన తర్వాత ఇలా చూస్తే ఎదురుగా బంగారపు మూట కనిపిస్తే లీలగా కనిపిస్తున్నటువంటి బంగారపు నాణ్యాలు పల్చనైనటువంటి గుడ్డలో కనిపిస్తూ ఉంటే లెక్క పెట్టాడు. తొంభై తొమ్మిది మాత్రమే. ఆ ఒక్క నాణ్యం, ఆ ఒక్క నాణ్యం, ఆ ఒక్క నాణ్యం అంటూ అలా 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 దానికోసమే ప్రయత్నాన్ని చేస్తూ పైనుంచి బంగారపు నాణేల మూటని పడవేసే సందర్భంలో ఎక్కడైనా చింది పడిందేమో అని అదంతా గాలిస్తూ ఇప్పటి వరకు చేస్తున్నటువంటి తపస్సు అనే ఏ చర్య ప్రతిరోజు చేస్తూ ఉండేటటువంటి కార్యక్రమం ఉందో దాన్ని పూర్తిగా మానేసి తపోభ్రష్టుడైపోయాడు. తపస్సు నుంచి పూర్తిగా భ్రష్టత్వాన్ని పొందాడు. కాబట్టి ధన సంపాదన అనేది ఒక వ్యసనం. ధన సంపాదన అనేది మొత్తం మన కార్యక్రమాలన్నిటినీ చెడగొట్టేదిగా అవుతూ ఉంటుంది. చెప్పు ఏ విధంగా కాలికి ఎక్కువైతే నడవలేమో, కాలికి తక్కువైనట్లయితే నడవడం కష్టమవుతుందో, అలా ఎంత మనకి ధనం కావాలో అంతే ఉన్నటువంటి సందర్భంలో సౌకర్యవంతంగా మనం ఉండగలం. ఎంత ధనాన్ని సంపాదించినప్పటికీ కాలుడు యముడు పట్టుకుపోయేటటువంటి సందర్భంలో ఇక్కడి నుంచి ఏమీ ఒక్క కానీని కూడా తీసుకెళ్ళగలిగిన శక్తి అవకాశం లేకుండా పరమేశ్వరుడు చేస్తున్నాడు. గమనించుకోగలిగినట్లయితే ధన సంపాదనలో ఇంత చాలు అనే తృప్తి ఉండి తీరాలి. అదిగో సాధకుడైనటువంటి వానికి లక్ష్మీదేవి నాలుగవ రోజున ఈ దర్శనాన్ని ఆ రూపంలో ఇస్తూ, సాధకుడా, నీకు లభించిన గాయత్రి మంత్రశక్తి ద్వారా వచ్చినటువంటి ఏ తపశ్శక్తి కంఠం నిండుగా నిండి నువ్వు చెప్పినటువంటి అన్ని ప్రశ్నలు ఖచ్చితంగా వారికి ఫలిస్తున్నాయో, వాళ్ళకి ఆనందం కలుగుతూ సత్ఫలితాలు లభిస్తున్నాయో దాన్ని ధన సంపాదనకి వినియోగించుకున్నట్లయితే నువ్వు భ్రష్టుడివైపోతావు. అలా కాకుండా ఐదవ రోజున వేయబడేటటువంటి అలంకార విధానాన్ని గమనించుకుని ఆ వైపుకి నీ దృష్టిని మరలించుకోగలిగిన వాడివైతే నువ్వు పై స్థాయికి వెళ్ళగలుగుతావు. నువ్వు నీ తపశ్శక్తిలో సాధన విధానంలో పై స్థాయికి చేరగలుగుతావు, యోగంలో సిద్ధిని పొందగలుగుతావు అని తెలియజేస్తూ మహాలక్ష్మీదేవి అమోఘమైనటువంటి రూపంలో దర్శనాన్ని ఇస్తూ ఉంటుంది. ఎలా ఉంటుంది లక్ష్మీదేవి? శరీరంలో ఉండేటటువంటి నలభై రెండు అవయవాల్లోనూ కూడా అమోఘమైనటువంటి బంగారపు ఆభరణాలని ధరించి తాను దేవతా స్త్రీ అయినటువంటి కారణంగా పాదానికి ఉండేటటువంటి ఐదు వ్రేళ్లకి కూడా బంగారపు మట్టెలని ధరించి కనిపిస్తుంది అమ్మవారు. లోకంలో మాకు ధనం ఉంది కాబట్టి మేం కూడా బంగారపు మట్టెల్నే ధరిస్తాం అని అనడం సరి కాదు. బంగారాన్ని పాదాలకి ధరించి స్వయంగా లోహరాజమైనటువంటి బంగారాన్ని స్వయంగా తాను సృష్టించింది కాబట్టి ధరించగలిగిన శక్తి లక్ష్మీదేవికి మాత్రమే ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క ఆ మడమల పైభాగం నుండి ఏ కాలు ప్రారంభమైనటువంటి ప్రదేశం ఉంటుందో అక్కడ బంగారపు అందే, బంగారపు వంకీలతో ఏర్పాటు చేయబడ్డటువంటి ఒక గొలుసు, బంగారపు కాడ అలా గిర్రున చుట్టూరా కాలికి తిరిగి కనిపిస్తూ ఈ ఆ పాదాలన్నింటికి ఉంటూ బంగారాన్ని స్వయంగా కలిగి ఉంటుంది ఆవిడ. అమ్మవారికి సంబంధించినటువంటి నడుము భాగం ఏదైతే ఉందో అక్కడ చెప్పలేనంతటి అమోఘమైనటువంటి చెక్కడపు పనితో ఉన్నటువంటి దివ్యమైనటువంటి వడ్డాణాన్ని ధరించి కనిపిస్తుంది స్వచ్ఛమైన మేలిమి బంగారంతో. వక్షస్థలం మీద అమోఘమైనటువంటి చెక్కడపు పని కలిగినటువంటి అద్భుతమైన బంగారపు హారాలని అనేకమైన వాటిని ధరిస్తుంది. ఇటు అటు భుజాలకి భుజకీర్తుల్ని, అలాగే రెండు బాహువులకి కూడా బాహుపురులని, ఈవేళ అరవంకీలు అని పిలుస్తూ ఉంటారే వాటిని, ఆ మణికట్టు దగ్గర నుండి మోచేతి వరకు కూడా రెండు చేతులకి బంగారపు చక్కనైనటువంటి చెక్కడపు పని తనం కలిగినటువంటి బంగారపు గాజులని, చెవులు రెంటికి కూడా అద్భుతమైనటువంటి బంగారపు చెక్కడం కలిగిన కర్ణ ఆభరణాలని, రెండు చెవులకి కూడా అమోఘమైనటువంటి పనితనం కలిగిన చక్కని కుండలాలని ధరించడమే కాక అమ్మవారి నుదుటన ఈ పాపట అంటారే, ఆ పాపట అనేటటువంటిది రెండుగా శిరోభాగాన్ని ఆ ఉండే శిరోజాలని వేరు చేస్తూ కనిపిస్తూ ఉంటే ముఖం మీద అలా వ్రేలాడేటటువంటి పాపట పిందిరిని కలిగి ఉండి ముఖం నిండుగా చెప్పలేనిటువంటి ఆనందాన్ని అలా పంచుతూ కనిపిస్తుంది ఆ లక్ష్మీదేవి. ముఖంలో ఆనందం స్త్రీకి ఎప్పుడు ఉంటుందంటే భర్త అన్యోన్యతతో ఉన్నప్పుడు మాత్రమే. అంచేతనే అమ్మవారి స్తుతి శ్లోకంలో వందే ముకుంద ప్రియాం తన భర్త అయినటువంటి ముకుందుడు ఏ శ్రీ మహావిష్ణువు ఉన్నాడో ఆయనకి ప్రియురాలు, ఆయన మాత్రమే తనకి ప్రియుడిగా కలిగినటువంటిది ఆమె. ఇద్దరి అన్యోన్య అనుబంధం అంత గొప్పగా ఉంటుంది అని తెలియజేస్తుంది ఆ శ్లోకం. ఇంకా విశేషాన్ని చాలా చెప్పొచ్చును. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. దీనికి ప్రత్యేకంగా అర్థాన్ని వివరించుకోవాల్సిందే, అంత వ్యాఖ్యానం కలిగినటువంటి శ్లోకం. దాన్ని వివరించడం ప్రస్తుతానికి అప్రస్తుతం అవుతుంది కాబట్టి నిజమైనటువంటి స్త్రీ ముఖం నిండుగా ఆనందం కలిగి ఉంది అని అంటే భర్తతో చెప్పలేనటువంటి అన్యోన్యత ఆమెకుందని, అటువంటి అన్యోన్యత దృష్టిని భర్త విషయంలో తాను కలిగి ఉందని, అతని ముఖాన్ని విప్పారేలా చేస్తోందని, తాను అతని నుండి ముఖాన్ని అలా విప్పారేటటువంటి స్థితిలో ఉంచుకోగలుగుతోందని దీని అర్థం. కాబట్టి సాధకుడైనటువంటి వారి అమ్మవారి యొక్క భౌతికమైనటువంటి రూపాన్ని చూడడం కాకుండా తాను స్వయంగా గాయత్రీ మాత ద్వారా పొందినటువంటి ఉపదేశం వల్ల ఏ వాక్ సిద్ధి లభించిందో తద్వారా ధనాన్ని సంపాదించడం కాకుండా మీది మెట్టు ఎక్కి ఆ మార్గంలో ప్రయాణించాలనేటటువంటి ఆలోచనకి వెళ్ళాలని సాధకునికి అమ్మవారు బోధ చేస్తుంది నాలుగవ రోజు మహాలక్ష్మి రూపంలో ఉండి. మరి ఐదవ రోజున అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమియ్యబోతోందో ఆ విశేషాన్ని రేపటి రోజున చూద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః.